అవని శ్రీకర్ అడుగుతున్న ప్రశ్నలకు అక్షయ టకటక సమాధానం చెప్తూ ఉంటే అవని శ్రీకర్ ఇద్దరు కూడా షాక్ అవుతారు. ఇంకొక ప్రశ్న అడుగు అని శ్రీకర్ అవనికి చెప్తూ ఉంటే వేమన శతకంలో పదమూడవ పద్యం చెప్పు అని అవని అడుగుతుంది. ఇక దాంతో అక్షయ టకటకమని చెప్పి పద్యం చెప్తూ ఉంటుంది. అన్నీ కరెక్ట్గానే చెప్పానా అని అక్షయ అడుగుతూ ఉంటే ఒక్క పొల్లు కూడా పోకుండా చాలా చక్కగా చెప్పావు, నువ్వు నిజంగా ఏక సంతాగ్రహవి అక్షయ అని చెప్పి అవని అక్షయ నుదిటిపై ముద్దు పెట్టుకుంటుంది. అవునమ్మా, నీలాంటి వాళ్ళు లక్షల్లో ఒకరుంటారు. అందరూ కూడా నీకు అన్యాయం చేయాలని చూసినా ఆ సరస్వతీదేవి మాత్రం నీపై కటాక్షం చూపిస్తుంది అని శ్రీకర్ చెప్తాడు. నీకు ఎలాంటి బుక్స్ కావాలన్నా మాతో చెప్పు, మేం కొనిస్తాము. ఎంత మంచి అమ్మాయివో, నీలాంటి బిడ్డను దూరం చేసుకోవటం నిజంగా నీ తల్లిదండ్రుల దురదృష్టం అని అవని చెప్తూ ఉంటే అవునమ్మా, వాళ్ళ గురించి ఆలోచిస్తుంటే చాలా బాధగా ఉంది అని చెప్పి శ్రీకర్ చెప్తాడు. ఇంకా మరోవైపు ప్రసాదరావు వేదవతికి టాబ్లెట్స్ ఇస్తూ ఉంటాడు. వేదవతి ఆలోచిస్తూ ఉంటుంది. ఏంటి వేద ఆలోచిస్తున్నావు, టాబ్లెట్స్ వేసుకో అని ప్రసాదరావు అంటూ ఉంటాడు. ఈ టాబ్లెట్స్ వేసుకొని మాత్రం ఏం ఉపయోగం అండి, నాకు ఇలాంటి రోగం ఎందుకు వచ్చిందో, ఈ రోగం వచ్చిన దగ్గర నుంచి టాబ్లెట్స్ వాడుతూనే ఉన్నాను, ఎటువంటి ఉపయోగం లేదు అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది. ఏదైనా రోగం వచ్చినప్పుడు టాబ్లెట్స్తో పాటు నమ్మకం కూడా ఉండాలి వేద, అప్పుడే రోగం తొందరగా నయమవుతుంది. నమ్మకం ఉంటే క్యాన్సర్ని కూడా జయించొచ్చు అని ప్రసాదరావు చెప్తూ ఉంటే ఎండుటాకులు పొండుటాకులు తొందరగా రాలిపోతాయి అన్నట్టు నాలాంటి వాళ్ళు కూడా తొందరగా రాలిపోవాలండి అని వేదవతి చెప్తూ ఉంటుంది. నాకు ఈ రోగం ఎందుకు వచ్చిందో, నేను చనిపోతానేమోనండి అని వేదవతి అంటూ ఉంటే వేద అలా మాట్లాడకు, పైన తదాస్తు దేవతలు ఉంటారు అని ప్రసాదరావు చెప్తూ ఉంటాడు. ఎందుకో మనసుకి అలా అనిపించిందండి, అందుకే అలా మాట్లాడాను అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది. అంత వైరాగ్యం పనికిరాదు వేద, సూర్యచంద్రులు ఉన్నంత వరకు ఈ ప్రపంచానికి ఎలా వెలుగు ఉంటుందో నువ్వు ఉంటేనే ఈ కుటుంబానికి వెలుగు ఉంటుంది వేద అని చెప్పి ప్రసాదరావు చెప్తాడు. తొందరలోనే హాస్పిటల్కు వెళ్ళి డాక్టర్ని కలుద్దాం వేద అని ప్రసాదరావు చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు శ్రీకర్ ఆఫీస్కి రెడీ అవుతూ ఉంటాడు. అవని ఇంట్లో పనులు చేసుకుంటూ ఉంటుంది. అవని ఆఫీస్కి రెడీ అవ్వట్లేదు. బహుశా సుజాత వదిన ఇంటి నుంచి ఇక్కడికి వచ్చేసింది కదా, ఆఫీస్కి రాదేమో, ఎందుకైనా మంచిది అవనిని అడిగి కన్ఫర్మ్ చేసుకుందాం అని శ్రీకర్ మనసులో అనుకుంటూ ఉంటే అప్పుడే శ్రీకర్ ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. శ్రీకర్ ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పు సంజయ్ అని చెప్పి అంటూ ఉంటాడు. సార్, ఈరోజు ఆఫీస్లో మీటింగ్ ఉంది, త్వరగా అటెండ్ అవ్వాలి అని చెప్పి చెప్తూ ఉంటే సరే వచ్చేస్తున్నాను అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు. ఈ రోజు నుంచి అవని ఆఫీస్కి రాదు అని శ్రీకర్ సంజయ్తో చెప్తూ ఉంటాడు. అదేంటి సార్, మేడం ఇంకా రిజైన్ లెటర్ ఇవ్వలేదు అని సంజయ్ చెప్తూ ఉంటే బహుశా ఇస్తుందేమో అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు. అదేంటి సార్, ఆఫీస్లో అర్జెంట్ మీటింగ్ అంటే మేడం కూడా అటెండ్ అవ్వాలి, అలాంటిది ఇప్పటికిప్పుడు ఆఫీస్ మానేస్తున్నట్టు చెప్తున్నారు అని చెప్పి సంజయ్ అంటూ ఉంటే సరే సరే నేను ఫైవ్ మినిట్స్లో ఆఫీస్లో ఉంటాను అని చెప్పి శ్రీకర్ ఫోన్ కట్ చేస్తాడు. ఇక తరువాత అవని కోపంగా శ్రీకర్ వైపు చూస్తూ ఉంటుంది. నేను ఆఫీస్కి రానని మీతో చెప్పానా ఏంటి అని చెప్పి అవని శ్రీకర్ని అడుగుతూ ఉంటుంది. ఇంతకు ముందులాగానే నువ్వు ఇంట్లో పనులు చూసుకో అవని, నేను ఆఫీసులో వర్క్ చూసుకుంటాను అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు. మీరు ఎక్కువ ఊహల్లోకి వెళ్ళిపోకండి, మీ జీవితం మీదే, నా జీవితం నాదే. నా కాళ్ళ మీద నేను నిలబడాలనుకుంటున్నాను. నేను ఎస్పెషల్లీ అక్షయ్ కోసమే ఇక్కడికి వచ్చాను. మీరు చేసిన గాయాలు ఇంకా నా గుండెల్లో నా కళ్ళల్లో కనిపిస్తూనే ఉన్నాయి అని చెప్పి అవని అంటూ ఉంటుంది. ఎటు తిరిగి అక్కడికే వస్తావు అని చెప్పి శ్రీకర్ అంటాడు. సరే ఆఫీస్కి వెళ్దాం పదండి అని చెప్పి అవని అంటుంది. సరే పదా అని చెప్పి శ్రీకర్ అంటాడు. నా వెహికల్లో నేను వస్తాను, మీ వెహికల్లో మీరు రండి అని చెప్పి అవని చెప్పడంతో సరే అని చెప్పి శ్రీకర్ అంటాడు. ఇక అవని స్కూటీ దగ్గరికి శ్రీకర్ కారు దగ్గరకు వెళ్ళగానే శ్రీకర్ కారు తాళాలు కనిపించవు. అవని నా కారు తాళాలు కనిపించట్లేదు, ఒక్క నిమిషం ఉండు అని చెప్పి శ్రీకర్ రూమ్లోకి వెళ్ళి కారు తాళాలు వెతుకుతూ ఉంటాడు. తాళాలు కనిపించకపోవడంతో మళ్ళీ అవని దగ్గరకు వచ్చి, అవని నా కారు తాళాలు కనిపించట్లేదు, నువ్వేమైనా దాచావా అని శ్రీకర్ అడుగుతూ ఉంటాడు. ఆ నాకేం పనిలేదు మరి, బావతో కోతి కొమ్మచ్చలాటలు దోబుచ్చులాటలు ఆడటానికి నేను పాత అవనిని కాదు అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. అది కాదు అవని, ఆఫీస్లో మీటింగ్ ఉంది, అర్జెంటుగా అటెండ్ అవ్వాలి, నన్ను స్కూటీలో డ్రాప్ చేస్తావా అని శ్రీకర్ అడుగుతూ ఉంటాడు. ఏంటి సార్, ఒకసారి నన్ను మీ కారులో ఎక్కించుకెళ్లటం కోసం నా స్కూటీ తాళాలు దాచిపెట్టారు, ఇప్పుడు నా స్కూటీలో రావటం కోసం కారు తాళాలు దాచి మీరే ఆటలాడుతున్నారా అని అవని అంటుంది. లేదు అవని, నేను చెప్తుంది నిజమే అని శ్రీకర్ చెప్తూ ఉంటే, అయినా సరే నేను లిఫ్ట్ ఇవ్వను అని చెప్పి అవని అంటుంది. నిన్ను ఎన్నోసార్లు ఇలాంటి సమస్యల్లో ఉంటే నా కారులో డ్రాప్ చేశాను, ఆ విషయం మర్చిపోయావా అని శ్రీకర్ అంటాడు. నేను కూడా మిమ్మల్ని చాలాసార్లు డ్రాప్ చేశాను, మీరు ఆ విషయం మర్చిపోయారా అని అవని అంటుంది. ఇదంతా దూరం నుంచి అక్షయ్ చూస్తూ ఉంటుంది. అవని శ్రీకర్ దగ్గరకు వస్తుంది. మేడం ఒకసారి ఇలా పక్కకు రండి అని చెప్పి అక్షయ్ అంటుంది. అవని అక్షయ్తో పాటు పక్కకు వెళ్తుంది. అక్షయ్ ఇప్పుడు ఏం చేస్తుంది, మా ఇద్దరి ప్రాబ్లంకి సొల్యూషన్ చెప్తుందా? మొండిఘటం, అవని ఎవరు చెప్పినా విందు అని శ్రీకర్ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక అవని అక్షయ్ ఇద్దరు కూడా పక్కకు వెళ్తారు. మేడం మీ ఇద్దరు గొడవ నేను విన్నాను, మీరిద్దరూ భార్యాభర్తలు ఒకే ఆఫీస్లో పనిచేస్తున్నారు, లిఫ్ట్ ఇస్తే తప్పేంటి అని అక్షయ అవనిని అడుగుతూ ఉంటుంది. అది కాదమ్మా అని అవని అంటూ ఉంటే, మీరు చెప్పింది నేను వింటున్నాను, నేను చెప్పింది మీరు వినరా మేడం? పాఠాలు నాకు చెప్తారు కానీ మీరు పాటించరా అని అక్షయ్ అడుగుతుంది. ఇక దాంతో అవని శ్రీకర్ దగ్గరకు వెళ్తుంది. అక్షయ్ చెప్పింది కాబట్టి మిమ్మల్ని ఆఫీస్లో డ్రాప్ చేస్తాను అని అవని చెప్తుంది. ఏం చెప్పావు తల్లి, ఇంత ఈజీగా ఒప్పుకుంది అని చెప్పి శ్రీకర్ అడుగుతూ ఉంటాడు. ఏదో చెప్పానులేండి సార్ అని చెప్పి అక్షయ్ అంటుంది. రండి వెళ్దాం అని అవని అంటూ ఉంటే, శ్రీకర్ సార్ ఒక్కసారి పక్కకు వస్తారా అని అక్షయ్ అంటుంది. ఎందుకు తల్లి అని శ్రీకర్ అడుగుతూ ఉంటే, రండి సార్ అని అక్షయ్ అంటుంది. బావతో అక్షయ్ ఏం చెప్తుంది అని అవని ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అక్షయ శ్రీకర్ను పక్కకు తీసుకెళ్ళి, సార్ మేడం డ్రైవ్ చేస్తే ఏమైనా బాగుంటుందా? ఆడవాళ్ళు వెనక కూర్చోవాలి, అబ్బాయిలు ముందు కూర్చొని డ్రైవింగ్ చేయాలి, అప్పుడే చూడ చక్కగా ఉంటుంది జంట అని అక్షయ్ చెప్తుంది. అందుకు అవని ఒప్పుకోదు అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటే, నేను ఒప్పిస్తాను కదా అని అక్షయ్ అంటుంది.
ఇక శ్రీకర్ అక్షయ ఇద్దరు కూడా అవని దగ్గరకు వస్తారు. మీ ఇద్దరి మంతనాలు అయిపోయాయా అని అవని అడుగుతుంది. అయిపోయాయిలే, కానీ నేను నీతో వస్తాను, కానీ డ్రైవింగ్ నేనే చేస్తాను అని శ్రీకర్ అంటాడు. కుదరదు అని చెప్పి అవని అంటుంది. మేడం ఒక్కసారి మీ చెవు ఇట్లా పడేయండి అని అక్షయ్ చెప్తుంది. అవని అక్షయ్ దగ్గర చెవు పెట్టగానే, మేడం మీరు డ్రైవింగ్ చేస్తూ శ్రీకర్ సార్ వెనక్కి కూర్చుంటే చూసే వాళ్ళంతా కూడా సార్ని మీరు కంట్రోల్లో పెట్టారనుకుంటారు, మీ గురించి అందరూ కూడా తప్పుగా మాట్లాడుకుంటారు, అది మంచిది కాదు కదా, అందుకే శ్రీకర్ సార్నే డ్రైవింగ్ చేయనివ్వండి అని అక్షయ్ చెప్పడంతో సరే అక్షయ అని అవని అంటుంది. శ్రీకర్ సార్ మీరే డ్రైవింగ్ చేయండి అని అవని చెప్తుంది. ఇక శ్రీకర్ స్కూటీ ఎక్కి కూర్చుంటాడు. అవని మేడం శ్రీకర్ సార్ పైన చెయ్యి వేయండి, ఎక్కడైనా స్పీడ్ బ్రేకర్లు ఉన్నప్పుడు జారి పడకుండా ఉంటారు అని అక్షయ్ చెప్తుంది. ఇక దాంతో అవని శ్రీకర్ పైన చెయ్యి వేస్తుంది. అక్షయ్ తల్లి బాయ్ అని చెప్పి శ్రీకర్ అవని ఇద్దరు కూడా ఇంటి దగ్గర నుంచి ఆఫీస్కి బయలుదేరతారు. ఇక అక్షయ అప్పుడే శ్రీకర్ కారు తాళాలు బయటకు తీస్తుంది. మీరిద్దరు భార్యాభర్తలు, మీరిద్దరు ఎప్పుడూ సంతోషంగా ఉండాలి అంటే మీరిద్దరూ కలిసి ప్రయాణం చేయాలి, అందుకే మీ కారు తాళాలు దాచిపెట్టాను అని అక్షయ మనసులో అనుకొని పకపక నవ్వుతూ ఉంటుంది. ఇక శ్రీకర్ అవని ఇద్దరు కూడా స్కూటీలో ఆఫీస్కి వెళ్తూ ఉంటారు. శ్రీకర్ అవనిని అద్దంలో చూస్తూ ఉంటాడు. అవని భుజం మీద చెయ్యి తీసేసావేంటి అని చెప్పి శ్రీకర్ అడుగుతూ ఉంటాడు. ఇంటి దగ్గర అక్షయ సంతోషం కోసం వేశాను, ఇప్పుడు మీ సంతోషంగా ఉన్నారని చూడలేక తీసేశాను అని చెప్పి అవని అంటుంది. ఇక శ్రీకర్ సడన్గా బ్రేక్ వేస్తాడు. అవని వెళ్ళి శ్రీకర్పై పడుతుంది. ఏంటి కావాలని ఎందుకు బ్రేక్ వేశారు అని అవని అడుగుతూ ఉంటుంది. కావాలని ఎవరైనా బ్రేక్ వేస్తారా? ఇక్కడ స్పీడ్ బ్రేకర్ ఉంది అందుకే వేశాను అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు. స్పీడ్ బ్రేకర్ ఎక్కడ ఉంది అని అవని అంటుంది. అయ్యయ్యో నిన్న స్పీడ్ బ్రేకర్ ఇక్కడే ఉండాలి, ఎటు వెళ్ళిపోయింది అని శ్రీకర్ అంటూ ఉంటే, ఇవే పిచ్చి పిచ్చి వేషాలు వేయకండి, మీరు కావాలనే ఇలా బ్రేకులు వేస్తున్నారు అని అవని చెప్తుంది. సరే సరే అని చెప్పి శ్రీకర్ మళ్ళీ స్కూటీ డ్రైవ్ చేస్తూ ఉంటాడు. మళ్ళీ సడన్గా బ్రేక్ వేస్తాడు. మళ్ళీ ఎందుకు బ్రేక్ వేశారు, ఇక్కడ స్పీడ్ బ్రేకర్ లేదు కదా అని అవని అంటుంది. నేను ఉందని చెప్పానా ఏంటి, అదిగో మీ అక్క సుజాత వస్తుంది, సుజాత గారిని చూసి బ్రేక్ వేశాను అని చెప్పి శ్రీకర్ చెప్తాడు. ఇక అవని శ్రీకర్ని చూసి సుజాత చాలా సంతోషంగా దగ్గరికి వస్తుంది. ఏంటి కారేమైంది, ఇద్దరు స్కూటీలో వెళ్తున్నారు అని చెప్పి సుజాత అడుగుతూ ఉంటుంది. కారు తాళాలు కనిపించలేదు వదిన, అందుకే స్కూటీలో వెళ్తున్నాము, అవని స్కూటీలోనే బాగా ఎంజాయ్ చేస్తుంది అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు. మీరిద్దరూ ఎప్పుడు కూడా ఇలాగే సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అని సుజాత చెప్తూ ఉంటుంది. మాకు పాత రోజులు మళ్ళీ వచ్చేసాయి వదిన, మేమిద్దరం ఇప్పుడు సంతోషంగానే ఉంటున్నాము అని చెప్పి శ్రీకర్ అవని భుజంపై చేతులు వేసి సుజాతకు చెప్తూ ఉంటాడు. బావా మాంసం తిన్నాం కదా అని చెప్పి బొక్కలు మెడలో వేసుకొని తిరగము, అలాగే మనం అన్యోన్యంగా ఉన్నామని తెలియటం కోసం రోడ్డు మీద భుజం మీద చెయ్యి వేయరు బావా అని అవని చెప్తుంది. ఇక దాంతో శ్రీకర్ అవని భుజాలపై చేతులు తీసేస్తాడు.
ఇంట్లో పరిస్థితులన్నీ ఎలా ఉన్నాయి అని సుజాత అడుగుతూ ఉంటే బాగానే ఉన్నాయి వదినా అని శ్రీకర్ చెప్తాడు. అక్షయ్ విషయంలో ఎలాంటి ప్రాబ్లం లేదు కదా అని సుజాత అంటూ ఉంటే అక్షయ్ విషయంలో చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉన్నాయి, అవి త్వరలోనే సాల్వ్ అవుతాయి అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు. సరే మీరిద్దరూ ఎప్పుడు ఇలాగే సంతోషంగా ఉండాలి, నేను బయలుదేరతాను అని చెప్పి సుజాత అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఏంటి అక్క ముందు భుజాలపై చేతులు వేసి ఓవర్ యాక్షన్ చేస్తున్నావు అని చెప్పి అవని శ్రీకర్ని గిల్లి అడుగుతూ ఉంటుంది. మనమిద్దరం సంతోషంగా ఉండాలని చూసే వాళ్ళలో మొదటి వ్యక్తి మీ అక్క. మీ అక్క మన ఇద్దరం అన్యోన్యంగా ఉండాలనుకోవాలనే అలా చేశాను అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు. ఆహాహా చాలా బాగా చెప్పారులే కానీ పదండి వెళ్దాం అని చెప్పి అవని అంటుంది. ఇక శ్రీకర్ అవని ఇద్దరు కూడా ఆఫీస్కు బయలుదేరతారు. ఇక మరోవైపు వేదవతి మెడిసిన్ బాక్స్ కోసం వెతుకుతూ ఉంటుంది. అప్పుడు అక్షయ వేదవతి దగ్గరకు వెళ్ళి నుంచుంటుంది. ఏం కావాలి, నా దగ్గరకు వచ్చి ఎందుకు నుంచున్నావు అని వేదవతి అడుగుతూ ఉంటుంది. అమ్మగారు మీరు దేనికోసమో వెతుకుతున్నారు కదా, అదేంటో చెప్తే నేను తీసుకొచ్చి పెడతాను అని చెప్పి అక్షయ్ చెప్తుంది. ఎందుకు, శౌర్య నిన్ను ఇంట్లో పని మనిషిగా పరిచయం చేసింది కదా, అందుకే అలా అడుగుతున్నావా అని వేదవతి అడుగుతూ ఉంటుంది. నేను అలాంటి మాటలు అసలు మనసులో పెట్టుకోనమ్మగారు. పైగా నేను తాతయ్య వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడు ఆ పనులు ఈ పనులు చేసేదాన్ని. ఇప్పుడు ఖాళీగా కూర్చోవడం నాకు ఇష్టం లేదు. అలాగే మీ ఇంట్లో ఆశ్రయం పొందుతున్నాను. ఉట్టిగా కూర్చొని భోజనం చేయడానికి నాకు మనసు ఒప్పట్లేదు. అందుకే ఏదో ఒక పని చెప్తే చేస్తాను అని చెప్పి అక్షయ్ చెప్తూ ఉంటుంది. సరే అయితే నా రూమ్లో మెడిసిన్ బాక్స్ ఉందేమో చూసి తీసుకొనిరా, నేను అర్జెంటుగా టాబ్లెట్స్ వేసుకోవాలి అని వేదవతి చెప్తూ ఉంటుంది. సరే అమ్మగారు అని అక్షయ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక ఇదంతా కూడా శౌర్య దూరం నుంచి చూస్తూ ఉంటుంది. శౌర్య కూడా అక్షయ్ వెనకే అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక వేదవతి మాత్రం అక్షయ మాట తీరు పద్ధతి చూస్తుంటే మంచి అమ్మాయిలా అనిపిస్తుంది. మరి నన్ను ఎందుకు రెండుసార్లు ఇబ్బంది పెట్టింది? నా ముందు మంచిదనిపించుకోవడం కోసం నటిస్తుందా ఏంటి? ఏదేమైనా సరే ఈ అక్షయను అవని అనవసరంగా తీసుకొచ్చుకొని నెత్తిన పెట్టుకుంది అని వేదవతి మనసులో అనుకుంటూ ఉంటుంది. మరోవైపు కృష్ణబాబు నిహారిక దగ్గరకు వెళ్ళి నిహారికను వెనక నుంచి హగ్ చేసుకొని ఈ మధ్య మన ఇద్దరికి ముద్దు ముచ్చట లేకుండా పోయింది, ఎప్పుడు చూసినా గొడవలే అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటే అప్పుడే శౌర్య నిహారిక కృష్ణబాబు దగ్గరకు వెళ్తుంది. అక్షయ గ్రానీకి దగ్గరవ్వాలని చెప్పేసి ఆ పనులు ఈ పనులు చేస్తుంది అని చెప్పి శౌర్య చెప్తూ ఉంటుంది. ఏం పని చేసింది అక్షయ అని చెప్పి నిహారిక అడుగుతూ ఉంటుంది. గ్రానీకి మెడిసిన్ బాక్స్ తీసుకురావడానికి వెళ్ళింది అని శౌర్య చెప్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.